అల్పపీడనం ప్రభావంతో హైదరాబాద్ సహా తెలంగాణలోని పలు ప్రాంతాల్లో వర్షం కురుస్తోంది. రానున్న 2 రోజులు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ చెప్పడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. నగరంలోని లింగంపల్లి, మియాపూర్, గచ్చిబౌలి, మాదాపూర్, కొండాపూర్, రాయదుర్గం, జూబ్లీహిల్స్, అమీర్పేట, నాంపల్లి, దిల్సుఖ్ నగర్, ఎల్బీ నగర్, హయత్ నగర్, మేడ్చల్, శామీర్పేట తదితర ప్రాంతాల్లో వర్షం దంచికొడుతుంది. పంజాగుట్ట నుంచి మా ప్రతినిధి సూరిబాబు మరింత సమాచారం అందిస్తారు.
అల్పపీడన ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. మరోవైపు హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా వర్షాలు దంచి కొడుతున్నాయి. రాగల 2 రోజుల్లో కూడా వర్షాలు ఇలానే ఉంటాయని వాతావరణ శాఖ అధికారులు ఇప్పటికే హెచ్చరించారు. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయా శాఖల అధికారులకు ఆదేశాలను జారీ చేశారు. అయితే ఇటు వర్షాలు ఎక్కువగా కురుస్తున్న వాగులు, వంకలు పొంగు పొరలుతున్నాయి. అయితే ఆయా ప్రాంతాల్లో రవాణా ఏమైనా వెళ్ళినట్లయితే అక్కడ నిషేధాలు విధించాలని ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అయితే జిల్లాల్లో కూడా ఎక్కువగా వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉత్తర, మధ్య, తూర్పు తెలంగాణలో 2 రోజుల్లో కూడా వర్షాలు ఎక్కువగా కురుస్తాయని ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు చెప్పారు. అయితే అల్పపీడన ప్రభావంతో కురుస్తున్న వర్షాల కారణంగా ఇటు కామారెడ్డి, మెదక్ జిల్లాలకు ఇప్పటికే వాతావరణ శాఖ రెడ్ అలర్ట్లు జారీ చేసింది. మరోవైపు సంగారెడ్డి, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, జనగామ, హన్మకొండ, వరంగల్, మహబూబాబాద్, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగు జిల్లాలకు ఇప్పటికే ఆరెంజ్ హెచ్చరికలు జారీ చేసింది. మిగతా అన్ని జిల్లాలకు కూడా ఎల్లో హెచ్చరికలను జారీ చేసిన వాతావరణ శాఖ అప్రమత్తంగా ఉండాలని ప్రజలను కూడా సూచించింది. అయితే మెదక్ జిల్లాలో టెక్మాల్లో అత్యధికంగా 19.1 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్లుగా ఇప్పటికే వాతావరణ శాఖ చెప్పింది. కామారెడ్డి జిల్లాలో నిజాం సాగర్ లో 18 సెంటీమీటర్లు, సంగారెడ్డి జిల్లా నిజాంపేటలో 16.48 సెంటీమీటర్లు, యాదాద్రి జిల్లా భువనగిరిలో 14.9 సెంటీమీటర్లు, మహబూబ్ నగర్ లో భూత్పూర్ లో 9 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్లుగా వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. అయితే ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా కూడా పలు ప్రాంతాల్లో వర్షాలు విస్తారంగా కురుస్తున్నాయి. అక్కడ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా కురుస్తున్న వర్షాల కారణంగా ఇటు లింగంపల్లి, మియాపూర్, గచ్చిబౌలి, మాదాపూర్, కొండాపూర్, రాయదుర్గం, జూబ్లీహిల్స్, అమీర్పేట్, నాంపల్లి, దిల్సుఖ్ నగర్, ఎల్బీ నగర్, హయత్ నగర్, మేడ్చల్, శామీర్పేట్ తదితర ప్రాంతాల్లో కూడా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. అయితే సిద్దిపేట జిల్లాలో కూడా గజ్వేలు, మిరుదొడ్డి, తొగుట, దుబ్బాక, దౌలతాబాద్ ప్రాంతాల్లో వర్షాలు అయితే విస్తారంగా కురుస్తున్నాయి. ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా కూడా వాతావరణ శాఖ వర్షాలు ఎక్కువగా పడుతున్నాయని చెప్పడం జరిగింది. అలాగే మంజీరా నదికి కూడా భారీగా వరద నీరు రాబోతుందని అంచనా వేసింది. అయితే వర్షాలు ఎక్కువగా కురుస్తున్నాయి. మరోవైపు హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా వినాయక మండపాలను ఎక్కడికక్కడ ఏర్పాటు చేశారు. అయితే వినాయక మండపాలు దగ్గరగా ఉన్నప్పుడు అక్కడ ఏమైనా విద్యుత్తుకు సంబంధించి స్తంభాలు కానీ ట్రాన్స్ఫార్మర్స్ కానీ ఉన్నట్లయితే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అలాగే విద్యుత్ అధికారులు కూడా ఎవరికి ఇబ్బందులు లేకుండా చూడాలని ఆదేశాలు జారీ చేశారు. హైడ్రా కావచ్చు, అలాగే జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, అలాగే పోలీస్ అధికారులు, ట్రాఫిక్ సిబ్బంది అందరూ కూడా అందుబాటులో ఉండి వర్షాల వలన ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని ఇప్పటికే రేవంత్ రెడ్డి వాళ్ళందరికీ కూడా ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే ఇటు హైడ్రా అధికారులు, జిహెచ్ఎంసీ అధికారులు, అలాగే ఫైర్ సిబ్బంది, ట్రాఫిక్ సిబ్బంది అందరూ కూడా ఈ వర్ష ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఇప్పటికే రంగంలో దిగి ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా వారందరూ కూడా చూస్తున్నారు. మరోవైపు ఈ వర్షాలు ఎక్కువగా పడడం, పారిశుద్ధ్య సంబంధిత సమస్యలు లేకుండా చూడాలని ఆయా అధికారులకు చెప్పారు. వారందరూ కూడా పారిశుద్ధ్యంకి సంబంధించి పనులన్నీ చేస్తున్నారు. మరోవైపు అయితే ఈ వర్షాలు ఎక్కువగా పడేటప్పుడు ఈ సీజనల్ జ్వరాలు వచ్చే అవకాశం ఉండడంతో ఆ జ్వరాలు వచ్చేటప్పుడు ఆయా ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా అక్కడ వెల్ ఎక్విప్మెంట్ అంతా ఉండాలని, రోగులకు తగ్గట్టు వైద్య సౌకర్యాలు చేపట్టాలని ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయా శాఖలకు సంబంధించి వైద్య అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు ఈ వాతావరణ శాఖ అధికారులు కూడా మెసేజ్ అలర్ట్లు ఇస్తుంది. ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంటుంది, పిడుగులు ఎక్కడ పడే అవకాశం ఉంది అనే మెసేజ్ అలర్ట్లు కూడా ఇస్తుంది. అయితే ఇటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా జిల్లాల్లో వర్షాలు అధికంగా కురుస్తాయని చెబుతుంది. ఇటు నగర వ్యాప్తంగా కూడా హైదరాబాద్లో వర్షాలు ఇప్పటికే పడుతున్నాయి. రాగల 2 రోజుల్లో కూడా వర్షాలు అధికంగా కురుస్తాయని చెబుతుంది. అయితే హైదరాబాద్ నగర వ్యాప్తంగా కురుస్తున్న వర్షాల కారణంగా ప్రయాణికులు, సామాన్య ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఈరోజు వినాయక చవితి సందర్భంగా ప్రజలందరూ కూడా వినాయకుడిని దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున ఆయా మండపాలకు చేరుకుంటున్నారు. రాగల 2 రోజుల్లో కూడా వర్షాలు ఇలానే కురుస్తాయని ఇప్పటికే వాతావరణ శాఖ వెల్లడించింది. ఇటు హైదరాబాద్ నగరంలో చూసుకున్నట్లయితే హైడ్రా కావచ్చు, జీహెచ్ఎంసీ కావచ్చు, పోలీసులు, ట్రాఫిక్ సిబ్బంది అందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని సూచించారు. కెమెరా పర్సన్ రమేష్తో సూరిబాబు, ETV news, Hyderabad.